భవిష్యత్తు ఈ పదం వింటేనే మనిషికి ఒక రకమైన ఆసక్తి, ఇంకో రకమైన భయం కలుగుతాయి. కాలగర్భంలో ఏం దాగి ఉందో తెలుసుకోవాలని ఎవ్వరికీ ఉండదు. మిత్రులారా, మనం ఇప్పటి వరకు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు చెప్పిన ఎన్నో నిజాలు విన్నాం. కర్నూలు జిల్లా యాగంటి బసవన్న రంకె వేస్తాడని, వేప చెట్టు నుండి పాలు కారుతాయని, తిరుపతి వెంకన్న గుడి తలుపులు మూయబడతాయని మన గత వీడియోల్లో తెలుసుకున్నాం. అవన్నీ మన కళ్ళ ముందు జరిగిపోతున్నాయి కూడా. కానీ ఇవన్నీ ఆయన ఎక్కడ రాశారు? ఏ పుస్తకంలో ఉన్నాయి? కడప జిల్లా కందిమల్లయ్య మఠంలో భద్రపరిచిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి సంపూర్ణ జీవిత చరిత్ర మరియు కాలజ్ఞాన తత్వాలు అనే ప్రాచీన తాళపత్ర గ్రంథంలో కొన్ని గూఢమైన, ఎవరికీ అర్థం కాని రహస్యాలు దాగి ఉన్నాయి. ముఖ్యంగా ఆ గ్రంథంలోని గోవింద వాక్యాలు అనే అధ్యాయంలో పండితులు కూడా బయట పెట్టడానికి భయపడే కొన్ని పేజీలు ఉన్నాయి. ఆ రహస్య పేజీల్లో మానవాళి అంతానికి సంబంధించి ఇంకా జరగాల్సిన 5 మహా విపత్తుల గురించి రాసి ఉంది. నిజం చెప్పాలంటే ఇవి వినడానికి చాలా భయంకరంగా ఉంటాయి. ఒక చెట్టు జాతి మారుతుంది, ఆకలికి తల్లి తన కన్న బిడ్డనే తినే రోజులు వస్తాయి, గాలి విషంగా మారుతుందని గ్రంథంలో స్పష్టంగా రాసి ఉంది. అసలు ఇవి ఎప్పుడు జరుగుతాయి? రాబోయే విశ్వావాసు పరాభవనామ సంవత్సరాలు ఎంత ఘోరంగా ఉండబోతున్నాయి? ఈరోజు వీడియోలో ఆ పుస్తకం ఆధారంగా ఇప్పటి వరకు మీరు ఎక్కడా వినని, ఎవరు చెప్పని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 5 అంతిమ రహస్యాలను తెలుసుకుందాం. ఇవి జరిగితే కలియుగం అంతమైనట్టే. గుండె ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మొదటి రహస్యం ఇది కందిమల్లయ్య పల్లె మఠానికి సంబంధించినది. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది బనగాన పల్లె కాదు. స్వామివారు జీవ సమాధి అయిన కందిమల్లయ్య పల్లె. మనం వేప చెట్టు నుండి పాలు కారడం గురించి విన్నాం. కానీ బ్రహ్మంగారు అంతకంటే పెద్ద వింత, ప్రకృతి ధర్మానికి విరుద్ధమైన మరో సంకేతం గురించి చెప్పి వెళ్ళారు. అదేంటంటే, ఎప్పుడైతే మఠం ఆవరణలోని చింత చెట్టుకు వేప పూత పూస్తుందో అప్పుడు కలియుగం అంతానికి చేరుకున్నట్టే అని స్పష్టంగా రాశారు. కొంచెం ఆలోచించండి మిత్రులారా, చింత చెట్టుకు చింతపూత పూయాలి, కానీ చేదుగా ఉండే వేపపూత ఒక చింత చెట్టుకు పూయడం అనేది సైన్స్కి కూడా అందని మిస్టరీ. ఇది అసాధ్యం కదా! కానీ బ్రహ్మంగారు అది జరుగుతుందని చెప్పారు. ఎప్పుడైతే ప్రకృతి తన ధర్మాన్ని పూర్తిగా మార్చుకుంటుందో, ఒక జాతి మరొక జాతిగా మారుతుందో, అది వినాశనానికి ఆరంభం అని ఆయన హెచ్చరించారు. అంతేకాదు, ఈ చెట్టు గురించి మరొక అద్భుతమైన విషయం కూడా గ్రంథంలో ఉంది. ఆ చింత చెట్టు కాండం మధ్యలో నుండి ఎప్పుడైతే మల్లెపూల సువాసన వస్తుందో అప్పుడు సాక్షాత్తు ఆ వీరభోగ వసంతరాయులు మన మధ్యకు వచ్చేశారని భక్తులు గ్రహించాలి అని రాశారు. ప్రస్తుతం ఆ చింత చెట్టును భక్తులు చాలా భక్తితో, అదే సమయంలో భయంతో గమనిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ప్రకృతిలో చాలా మార్పులు వచ్చాయి. ఇక జరగాల్సింది ఇదొక్కటే. రెండవది, ఇది వింటేనే వెన్నులో వణుకు పుడుతుంది. మనం ఇప్పుడు బియ్యం, కూరగాయల రేట్లు పెరిగాయని బాధపడుతుంటాం. కానీ బ్రహ్మంగారు ద్వాదశ క్షామం అంటే వరుసగా 12 ఏళ్ల పాటు వర్షాలు సరిగ్గా లేని భయంకరమైన కరువు వస్తోందని హెచ్చరించారు. పంచాంగాల ప్రకారం రాబోయే పరాభవనామ సంవత్సరం తరువాత గ్రహస్థితుల్లో వచ్చే మార్పుల వల్ల ఈ ప్రమాదం పొంచి ఉందని పండితులు అంటున్నారు. ఆ సమయంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఆయన మాటల్లోనే వినండి. కోటి రూపాయలు ఇచ్చినా పిడికెడు అన్నం దొరకదు. బంగారం రోడ్డు మీద పడి ఉన్నా దాన్ని తీసుకునే నాదుడే ఉండడు. కానీ గుక్కెడు నీళ్ల కోసం జనం కొట్టుకు చస్తారు అని రాశారు. మనం ఇప్పుడు డబ్బు సంపాదనలో పడిపోయి అన్నం విలువ, నీటి విలువ మర్చిపోయాం. కానీ రాబోయే రోజుల్లో ఆకలి మనిషిని రాక్షసుడిలా మారుస్తుందంట. ఆకలిని తట్టుకోలేక మనుషులు చెట్ల ఆకులు, వేర్లు తింటారు. చివరికి కన్న తల్లే తన బిడ్డను తినేంతగా ఆకలి పెరిగిపోతుంది. వావి వరసలు మర్చిపోతారు అని చాలా ఘాటుగా రాశారు. అంతేకాదు, ఆ 12 ఏళ్లలో వర్షం పడదా అంటే పడుతుంది. కానీ అది నీటి వర్షం కాదు. వారానికి ఒక వర్షం, అది కూడా రాళ్ల వర్షం పడుతుంది, నిప్పుల వర్షం పడుతుంది అని చెప్పారు. మూడవది, ఆకాశం నుండి వచ్చే ప్రమాదం. కాలజ్ఞానంలో గగనఘోష అనే పదాన్ని వాడారు. నగరాల్లో నెత్తుటి వానలు కురుస్తాయి, ఆకాశం నుండి భయంకరమైన వింత శబ్దాలు వినిపిస్తాయి అని రాశారు. గతంలో కేరళలో మరియు శ్రీలంకలో కొన్ని చోట్ల ఎర్రటి వర్షం కురిసినప్పుడు అందరూ ఇది స్వామివారి మాటే అని గుర్తు చేసుకున్నారు. కానీ అది చిన్న ఉదాహరణ మాత్రమే. అసలు విపత్తు ముందుంది. ఆకాశం పగిలిపోయేలా శబ్దాలు వస్తాయి. ఆ శబ్దానికి మనుషుల చెవులు పగిలిపోతాయి, గర్భిణీల గర్భాలు జారిపోతాయి, పక్షులు గాలిలోనే చచ్చిపడతాయి అని చాలా భయంకరంగా హెచ్చరించారు. అసలు ఆ శబ్దాలు ఏంటి? అవి అణుబాంబుల శబ్దాలా, లేక అంతరిక్షం నుండి గ్రహశకలాలు వచ్చి భూమిని ఢీకొట్టే శబ్దమా అనేది కాలమే నిర్ణయించాలి. ముఖ్యంగా ఈశాన్య దిక్కు నుండి ఈ ప్రమాదాలు వస్తాయని వాస్తుశాస్త్రం మరియు కాలజ్ఞానం చెబుతున్నాయి. ఆ రోజు వస్తే మాత్రం భూమి మీద సగం జనాభా ఆ శబ్దానికే అంతమైపోతుంది. నాలుగవది చాలా గూఢమైన అర్థం ఉన్న పాయింట్. ఇది రాజకీయాలకి, సమాజానికి సంబంధించింది. కాలజ్ఞానంలో పంది కడుపున ఏనుగు పుడుతుంది, మేక కడుపున మనిషికి పోలికలు ఉన్న బిడ్డ పుడతాడు అని రాసి ఉంది. దీనికి రెండు రకాల అర్థాలు ఉన్నాయి. ఒకటి, జన్యు మార్పిడి వల్ల వింత జీవాలు పుట్టడం. ఇది మనం ఆల్రెడీ చూస్తున్నాం. కానీ రెండవది అసలైన అర్థం మనుషుల గుణం గురించి. పంది అంటే నీచమైన బుద్ధి ఉన్నవారు లేదా స్వార్థపరులు. ఏనుగు అంటే బలవంతులు, మదమెక్కిన వారు లేదా రాక్షసులు. భవిష్యత్తులో నీతి నిజాయితీ లేని నీచమైన కుటుంబాల నుండి సమాజాన్ని శాసించే బలమైన నాయకులు లేదా రాక్షస స్వభావం ఉన్న పాలకులు పుడతారు. వాళ్ళు సింహాసనం ఎక్కి ప్రజలను బానిసలుగా చూస్తారు. పన్నుల భారంతో, యుద్ధాలతో దేశాన్ని సర్వనాశనం చేస్తారు అని దీని అర్థం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న యుద్ధాలు, అధికార దాహం చూస్తుంటే స్వామివారు ఆనాడే పాలకుల జాతకాలను ఎంత ఖచ్చితంగా రాశారో అర్థమవుతోంది కదా. చివరగా ఐదవ రహస్యం. ఇది కరోనా కంటే 100 రెట్లు భయంకరమైనది. స్వామివారు ఏమన్నారంటే, మనిషి నిలబడిన చోటే కుప్పకూలిపోతాడు. రాత్రి పడుకున్నవాడు ఉదయం లేవడు, ఊపిరి ఆడక గిలగిలా కొట్టుకుంటారు అని రాశారు. కరోనాలో కనీసం ఆసుపత్రికి వెళ్ళే టైం దొరికింది. కానీ భవిష్యత్తులో వాయువు విషంగా మారుతుంది అని చెప్పారు. మనం పీల్చే గాలి కలుషితమైపోయి లేదా రసాయన యుద్ధాల వల్ల కొత్త రకమైన విషవాయువులు వ్యాపించి జనానికి ఏం జరుగుతుందో తెలిసేలోపే ప్రాణాలు గాలిలో కలిసిపోతాయట. వీధుల్లో శవాలు గుట్టలుగా పడతాయి. తీసేవారు ఎవ్వరూ ఉండవారు, ఏడ్చేవారు ఉండరు. కోటి మందిలో ఒక్కడే మిగులుతాడు అని తాళపత్రాలలో ఉంది. ఇవన్నీ వింటుంటే భయం వేయచ్చు. కానీ మిత్రులారా, ఇవి హెచ్చరికలు మాత్రమే. దేవుడు మనకు ముందే హింట్ ఇస్తున్నాడు. మనం ధర్మంగా బ్రతికితే, ప్రకృతిని కాపాడుకుంటే వీటిని కొంతవరకైనా ఆపవచ్చు.
చూసారుగా, ఇవి ఇంకా జరగవలసిన మన నెత్తి మీద కత్తిలా వేలాడుతున్న 5 నిజాలు. చింత చెట్టుకు వేప పూత పూయకముందే, ఆకలి కేకలు వినపడక ముందే మనం మేల్కోవాలి. స్వామివారు చెప్పిన పరిష్కారం ఒక్కటే, నామస్మరణ మరియు ధర్మం. ఈ 5 రహస్యాలలో మీకు ఏది ఎక్కువగా భయం వేసింది? 12 ఏళ్ల కరువా, గాలిలో విషమ? కింద కామెంట్స్లో తెలియజేయండి. ఆ విపత్తుల నుండి మనల్ని ఆ దేవుడే కాపాడాలని కోరుకుంటూ కామెంట్స్లో ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అని తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని రహస్యాల కోసం గీతానిత్య తెలుగు ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.